Hello Indian foodie lovers, ఈ వేసవి కాలం స్పెషల్ మంచి banana dates milk shake recipe చూపించబోతున్నాను. సో రండి, దీనికి కావాల్సిన పదార్థాలేంటో, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను రెండు బాగా పండిన అరటి పండ్లు తీసుకున్నాను. ఇవైతే బాగా స్వీట్గా ఉంటాయి. వీటికి ఉన్న తోలు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. నెక్స్ట్ పది ఖర్జూరాలకి ఉన్న గింజలు తీసి పక్కన పెట్టుకోండి. మిల్క్ షేక్లో మంచి నట్స్ ఫ్లేవర్ రావడం కోసం నేను ఇక్కడ నానబెట్టిన బాదం పప్పులకి ఉన్న స్కిన్ తీసేసి పక్కన పెట్టుకోండి. బాదం పలుకులు తీసుకోవడం వల్ల మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో అరటిపండు ముక్కలు, బాదం పలుకులు, గింజలు తీసిన ఖర్జూర పండ్లు, రెండు టేబుల్ స్పూన్ల sugar, one tablespoon vanilla essence. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి లేదా స్కిప్ చేయండి. పది నుండి పదిహేను ice cubes వేసుకోండి. ఇప్పుడు అర లీటర్ కాచి మూడు నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి ఎమ్మ చల్లటి పాలు వేసుకోండి. మీకు కావాలంటే టోడ్ మిల్క్ కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు వీటన్నిటినీ కలిపి బాగా స్మూత్గా అయ్యేంత వరకు బ్లెండ్ చేయాలి. అంతే, ఎంతో థిక్నెస్గా క్రీమీగా ఉండే బనానా డేట్స్ మిల్క్ తయారైనట్టే. దీన్ని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకునే ముందు గ్లాస్లో కొంచెం చాక్లెట్ సిరప్ వేసి అందులోనే మనం తయారు చేసుకున్న బనానా డేట్స్ మిల్క్ షేక్తో గ్లాస్ అంతా నింపండి. దీనిపైన చాక్లెట్ సిరప్, తరిగిన పిస్తా పలుకులు, కొన్ని కుంకుమ పువ్వు రేకులు వేసి గార్నిష్ చేస్తే చూడ్డానికి బాగుంటుంది. ఇది ఈజీగా చేసుకోగలిగే బనానా డేట్స్ మిల్క్ షేక్. పిల్లలకి ఇలాంటివి తక్కువ షుగర్ వేసి ఇస్తే చాలా హెల్తీగా ఉంటుంది. లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈజీగా ఈ డ్రింక్ చేసి ఇవ్వచ్చు. ఇది చాలా ఎనర్జీ ఇచ్చే డ్రింక్. మీరు ఈ సమ్మర్లో ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.